ఇక్కడ దిగుబ దిగుపల్లి తాండాకి ఇక్కడ ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్లు విటి రోడ్డు తార్ రోడ్ ఈరోజు చేయడం జరిగింది డెబ్బై ఐదు లక్షల వ్యయంతో ఈ యొక్క రోడ్ని నిర్మించడం జరుగుతుంది తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ప్రతి బానుమూల గ్రామాన్ని కూడా కలపాలి అంటే సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ అంటారు సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ బాగుంటేనే ఎవరు చేసిన వాళ్ళు ఉత్పత్తులు అయితేనేమి ఎవరు పండించిన పంటలైతేనేమి అవన్నీ కూడా వాళ్ళు తీసుకెళ్ళి వాటిని అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది అటువంటిది ఇక్కడ ముఖ్యంగా చూసా పోయిన ప్రపంచం అప్పుడు ఎలా రోడ్లన్నీ ఉత్తలమేమైపోయావు ఎలా ఉట్టి నేను అన్నట్టు కాకుండానే కాకుండా ప్రయాణికుల ఆరోగ్యంతో కూడా వాళ్ళు ఎంతో చలగాటం అనుకున్నారు సరే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఆరు నెలల్లోనే ముప్పై కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజిఎస్ దాని కింద మరి మొత్తం ఒక అంటే ఈ సిసి రోడ్లు రోడ్లైతేనేమి బీటీ నిమి అన్నీ వేయడం జరుగుతుంది సుమారుగా సుమారుగా ఎనభై శాతం పనులన్నీ పూర్తి ఈ ఫిబ్రవరిలో మరొక ముప్పై కోట్ల రూపాయలతో మళ్ళీ అంటే మూడు మండలాల్లో మళ్ళీ కూడా ఏదైతే టార్ రోడ్లు లేని వసతి లేని వాళ్ళ ఇరవై గ్రామాలయ్యా వాటికి కూడా ఈ యొక్క సిసి రోడ్లు బీటీ రోడ్లు వేయడం జరుగుతుంది అలాగే పది కోట్ల రూపాయల ఈ యొక్క పంచాయతీ నిధులతో అన్ని గ్రామాల అభివృద్ధిని కూడా ఇటువంటి నిర్లక్ష్యానికైనా ఈ యొక్క ఏదైతే రోడ్లు అయితే ఉన్నాయో ఏవైతే ఎగ్జిస్టింగ్ రోడ్స్ అన్నింటివి కూడా కాపాడుకోలేని ఏదైతే మనకి విడిచిపెట్టేయారు పోయిన ప్రభుత్వం వాటి అన్నిటికీ మరి ఒక ప్రణాళిక ప్రకారం ఆర్థిక వనరులను సృష్టించుకుని ఇవాళ సృష్టి సృష్టించేదే వీరు వీళ్ళకే ఒక దారి లేకుండా చేసి అసలు ఒక్క గొయ్యి కూడా పూడ్చని ఒక పాపానికి పోలే తెలిసి అలా ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ మొత్తం రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ అన్ని రోడ్లు మరమ్మత్తులు అయితేనేమి లేకపోతే ఈ యొక్క రోడ్లు ఈ లేని ఏవైతే గ్రామాలు ఉన్నాయో వాటికి సరైన రోడ్లు లేని గ్రామాలన్నిటి కూడా గ్రామాల్ని నిర్మించడం జరుగుతుంది సో దానికి భాగంగానే ఈరోజు ఈ యొక్క రోడ్డు ఒక భూమి పూజ చేయడం జరిగింది సో దీనికి సంబంధించి అందరికీ గారు చెప్తున్నాను అంతవరకు చేశారు ఇక్కడ చేస్తున్నారు సో ఎంతో మంది బాగా చేశారు అలాగే అలాగే పూర్తి చేయండి అండ్ స్పీడ్ రెండు రెండు ఉండాలి సో అలాగే ఇక్కడ మన ప్రభుత్వ సిబ్బంది అయితేనేమి జమన్ బాషా గారు అయితేనేమి రమణమూర్తి గారు వాళ్ళంతా కూడా ఎంతో యథ రచ తాత ప్రజ అంతే ఎలా పని ఉంటే ఎవరైనా చిత్తచుత్తుతో చేస్తారు సో ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మంచి అభివృద్ధికి చేయడానికి అవకాశం దొరికింది మీరు కూడా ఇందులో భాగస్వామి అవడానికి బాలు సదా సదావకాశం మళ్ళీ దొరికింది మీకు ఏదైతే ఇంతకుముందు నేను మన అధికారులు ఉన్నప్పుడు చేశాను అధికారం లేనప్పుడు కూడా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసా వాటి కూడా ఈ వాళ్ళ ఎంత చిత్తశుద్దితో ఇక్కడ అధికారులందరూ కూడా పనిచేయడం జరిగింది వాళ్ళకి సభాముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను